యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ సేవకునితో వాద్యమాడకుము. సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు. చిరకాలము చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు. కావున నా ఆత్మ నాలో కృంగి ఉన్నది, నాలో నా హృదయము విస్మయముందెను. పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలను ధ్యానించుచున్నాను. నేను నీ చేతుల పని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారు వలె, నేను సమాధిలోనికి దిగువారు వలె కాకుండానట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము. నీయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఉదయమున నీ కృపావార్తను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసునెత్తుకొనుచున్నాను, నీ వైపు నా మనసునెత్తుకొనుచున్నాను. నేను నడువలసిన మార్గము నాకు తెలియజేయము. యెహోవా, నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. నీవే దేవుడువు, నీవే దేవుడువు. నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పు. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. యెహోవా, నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము. నేను నీ సేవకుడును, నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము. నా ప్రాణమును బాధపరుచువారినందరినీ నశింపచేయము. ఇక్కడ 143వ కీర్తనలో మనం తన దావీదు ప్రార్థన అని వ్రాయబడి ఉంది. దావీదు ప్రార్థన తన జీవితంలో దావీదు అనేక మంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులను బట్టి తను ఎంతో వేదన పడుతూ, శత్రు నన్ను తరుముచున్నాడు, శత్రువు నన్ను పట్టుకోవాలని చూస్తున్నాడు, శత్రువు నా ప్రాణాన్ని చిక్కించాలని నేల మట్టుకు దించేస్తున్నారు ప్రభువా అనగా శత్రువుని మనం క్షమించడం అంత ఈజీ అయినటువంటి విషయం కాదు. భక్తుడు అదే ఇక్కడ చెప్తాడు. అయితే యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. మనం 3 రోజుల నుంచి చూస్తున్నాం. 141వ కీర్తనలో యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రావాలి నువ్వు అన్నాడు. 142వ కీర్తన నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలెట్టుచున్నాను అన్నాడు. 141లో ప్రార్థన చేస్తున్నాడు. 142లో గంభీరమైన ప్రార్థన చేస్తున్నాడు, ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు, బహు వినయముగా ప్రార్థన చేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఇక్కడ 143వ కీర్తనలో యెహోవా నా ప్రార్థన ఆలకింపము, నా విన్నపములకు చెవి యొగ్గుము. మనం పాట పాడుతూ ఉంటాం. ఏం పాటదమ్మా? నా విన్నపము వినుదేవా అనగా విన్నపం అంటే ఏంటి? విజ్ఞప్తి లేదా అవసరతలు. ఇవన్నీ కూడా నీ విశ్వాసతని బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. మన శత్రువుని క్షమించగలగాలి. పాత నిబంధన గ్రంథము వేరు, కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేటప్పటికి మనకి మొత్తం మారిపోతుంది. అక్కడ కంటికి కన్ను పంటికి పన్ను అంటాడు. ఇక్కడ కొత్త నిబంధన గ్రంథంలో నీ ముఖం మీద ఉమ్మేసే నీ శత్రువుని కూడా నువ్వు ప్రేమించాలి. నీ శత్రువు పట్ల నిన్ను ప్రేమించి వారిని ప్రేమిస్తే నీకేమీ రాదు, నీ శత్రువునే ప్రేమించాలి అంటాడు. మంచిది. 143వ కీర్తనలో మనం నేర్చుకోవాల్సినటువంటి సారాంశం ఆయన చిత్తానికి మన బ్రతుకుని అప్పచెప్పడం. ఆయన చిత్త ప్రకారం అది కష్టమైనా సంతోషమైనా ఇబ్బంది అయినా ఏ సమస్యలైనా కూడా ఆయన చిత్తానికి మన జీవితాల్ని అప్పచెప్పుకోవడం. ఈ ఒక్క మాట మీదే ఈ కీర్తన అంతా ఆధారపడి ఉంటుంది. నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. నాకు తెలియదు, నీవే నీ చిత్తానుసారముగా ప్రవర్తించడానికి నాకు నేర్పించాలి ప్రభా. ఏ మాట ఎప్పుడు మాట్లాడాలి, ఏ పని ఎప్పుడు చేయాలి, ఏ విధంగా మనం ఈ లోకంలో జీవించాలి, మన ఆలోచనలు, మన ప్రవర్తన, క్రియలు అన్నీ కూడా ఆయన చిత్తానుసారంగా ఉండాలని భగవంతుడు ఇష్టపడుతున్నాడు. రెండవ వచనం, నీ సేవకునితో వాద్యమాడకము, సజీవుల్లో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. అవును, ఆయన తప్ప నీతిమంతుడు ఎవరు లేరు. నీతిమంతుడు అవ్వాలంటే ఆయన పట్ల విశ్వాసం ద్వారా, ఆయన పరిశుద్ధ వాక్యం ద్వారా, ఆయన రక్తం ద్వారా మాత్రమే నీతిమంతుడుగా తీర్చబడగలడు. శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేలపడగొట్టుచున్నారు. చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు అన్నాడు. కావున నా ఆత్మ నాలో కృంగి ఉన్నది, నాలో నా హృదయం విస్మయం పొందింది. పూర్వదినములు జ్ఞాపకం చేసుకునుము, పూర్వదినములు జ్ఞాపకం చేసుకునిచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను, నేను నీ చేతుల పని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను అంటాడు. ఎండిపోయిన భూమిలో నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారు వలె కాకుండానట్లు నీ ముఖమును నాకు మరుగు చేయము. అవును, ఆయన ముఖం మరుగు చేసుకుంటే కలత చెందుతాం. ఆయన మన ప్రార్థనకి జవాబు రానప్పుడు మనం నిజంగా కలత చెందుతాం. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనకి జవాబు రానప్పుడు మనం ఆయన చిత్తానికి మన జీవితాల్ని అప్పచెప్పుకోవాలి. మనం చాలాసార్లు ఇదే భావనలో ఉంటాం. అందరికీ ప్రార్థిస్తున్నారు, వారికి జరుగుతున్నాయి, నేను ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలంటే మన జీవితాలు ఆయన చిత్తానికి మన బ్రతుకుల్ని అప్పచెప్పుకోవాలి. ఇది సూత్రం. ఒకవేళ కార్యము ఎందుకు ప్రార్థించినా అవ్వట్లేదంటే ఆయన చిత్తం ఉంటుంది, ఆయనకి ఇష్టం కాదేమో. అందుకే మనం ఆయన్ని బలవంతం చేసేంత గొప్పవారం కాదు. కామ్గా ఆయన చిత్తానికి మన జీవితాలను అప్పచెప్పుకోవాలి. మన పని ఆయన తట్టు మన చేతులు చాపడమే. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది, యెహోవా నా ఆత్మ క్షీణించుచున్నది. త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారు వరే కాకున్నట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకము.
మంచిది. 8వ వచనంలో, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించుము. నీ వాక్యం వినిపించు ప్రభువా. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సు నెత్తుకొనుచున్నాను, నేను నడువలసిన మార్గము నాకు తెలియజేయము. యెహోవా, నేను నీ మరుగుచొచ్చి ఉన్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించాలి, నీవే విడిపించుము. నీవే నా దేవుడు ప్రభువా, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము. నీవే నా ప్రభుడువు, నీ చిత్తానుసారముగా. గెత్సెమనే తోటలో మత్తయి సువార్త 26వ అధ్యాయము, ఎవరైనా బైబిల్ తీస్తే చదివి సహకరించండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 36వ వచనం ఏమనుందమ్మా అక్కడ?
అంతటా యేసు
అంతటా యేసు
వారితో కూడా
వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, చదవమ్మా, చదువు.
గెత్సేమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖముతో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించి పోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
చాలమ్మ, చాలమ్మ, ఆ మాట చాలు, దానికోసం ప్రార్థించాలి. సిలువ అనగా శ్రమ, మరణం. ప్రార్థన కూడా శ్రమే. ప్రార్థన కూడా అంత ఈజీ అని కాదు. మన మోకాళ్ళ మీద ఉన్నప్పుడు ఎంతసేపు మోకాళ్ళ మీద ఉండగలం, ఎంతసేపు ప్రార్థన చేయగలం? మీరు ఆలోచన చేయండి. కష్టమైంది పరిచర్య కూడా, భక్తి జీవితం కూడా కష్టమైంది. అయితే యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ, తండ్రి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె అనగా శ్రమ, ఈ కష్టాన్ని నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని ప్రార్థన చేస్తున్నాడు. అయినను నా ఇష్ట ప్రకారం కాదు ప్రభువా, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే అంతే చాలండి. చాలా చాలా గొప్ప విషయం. తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనం. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు, ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడును. మనం ఇది కూడా వాగ్దానమే. మనం ఇలాంటి వాగ్దానాలను కూడా మనం స్వతంత్రించుకోవాలి. మీరు క్రీస్తునందు నమ్మిక ఉంచడమే కాదు, ఆయన పక్షాన అందరూ తమ సొంత కార్యాలనే చేసుకుంటున్నారు. ఏమన్నాడు భగవంతుడు? అందరూ తమ సొంత కార్యాలనే చేసుకుంటున్నారు. యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఆయన పని ఎలా నడుస్తుందో, ఒకవేళ నేను ఆ పని చేయకపోతే ఆయన పని ముందరికి ఎలా వెళ్తుందో ఆ చింత మన జీవితాల్లో ఉండాలి. లేదు అంటే ప్రార్థన అనేది భారమైంది. వాక్యం చెప్పడం భారం కాదు, ప్రార్థన భారమైంది, పరిచర్య భారమైనది. మీరు క్రీస్తునందు విశ్వసించి ఆయన నుంచి మేలు పొందడమే కాదు, ఆయన కొరకు మనం శ్రమ పడాలి, ఆయన కొరకు కష్టపడాలి, ఆయన కొరకు పరిచర్యను ఇష్టంతో చేయాలి. మనుషులను చూసి పరిచర్య చేయకూడదు, భగవంతుణ్ణి చూడాలి. ఆయన పక్షమున శ్రమ పడుటయు మీకు అనుగ్రహింపబడి ఉన్నది అని వ్రాయబడి ఉంది. తర్వాత మన జీవితాల్లో ప్రభు చిత్తం చేయువాడే పరలోక రాజ్యం వెళ్తాడు. ఆయన ఇష్టానుసారంగా బ్రతికిన వాడే మన జీవితాల్లో కీర్తన 119వ కీర్తన 71వ వచనం చూద్దాం.
కీర్తన 119:71. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొందియుండుట నాకు మేలాయను. మన సాక్ష్యం అపోస్తులైన పౌలు గారు సాక్ష్యం చెప్తాడు. అపోస్తులైన పౌలు గారు సాక్ష్యం చెప్తాడు. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం, 2వ కొరింథీయులు 11వ అధ్యాయంలో ఏమంటాడు చూడండమ్మా. నేను వెర్రివాడు వలె 23వ వచనం, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడుతుని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, 5 సార్లు 39 కొరడా దెబ్బలు తిన్నాను. ముమ్మారు, అంత మాత్రమే కాదు, ముమ్మారు అనేక సార్లు బెత్తములతో కొట్టబడితేని, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాను. ముమ్మారు ఒకసారి కాదు, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడ్డాను. ఒక రాత్రింబగలు సముద్రంలోనే ఉన్నాను. అనేక పర్యాయాలు ప్రయాణాలను, నదుల వలనైన ఆపదల్లోను, దొంగల వలనైన ఆపదల్లోను, నా స్వజనుల వలనైనా ఆపదల్లోను, అన్యజనుల వలనైన ఆపదల్లోను, పట్టణములో ఆపదల్లో, అరణ్యములో ఆపదల్లో, సముద్రంలో ఆపదల్లో, కపట సహోదరుల వలన ఆపదల్లో ఉన్నాను. తర్వాత ప్రయాసంతోనూ కష్టములతోనూ తరచుగా జాగరణలు, నిద్రలేని రాత్రులు, ఆకలి దప్పులు, అన్నం ఉండేది కాదు. తరచుగా ఉపవాసాలు, తినడానికి తినలేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఎవరు పంచనో ఉండాలి, చలికి దిగంబరత్వంతో ఉన్నాను, అనేకసారి బట్టలు లేని స్థితి. ఇంకను మీరు అనుకుంటారు అపోస్తులైన పౌలు గారు చాలా ఘనంగా బ్రతికాడు అని. చలితో ఉన్నాను, బట్టలు లేని స్థితి, దిగంబరత్వం, ఇంకను చెప్పవలసినవి అనేకములు ఉన్నవి. ఇవి గాక సంఘములన్నిటిని గురించి చింత ఉంది. ఈ భారం దినదినము నాకు కలుగుచున్నది.
ఎవడైనను బలహీనుడైనా నేనును బలహీనుడిని కానా? ఎవడైనను తొట్టుపడినా నాకును మంట కలగదా? అతిశయపడవలసి ఉంటే నేను నా బలహీనత విషయమైన సంగతులను గురించి అతిశయపడుతున్నాను. భక్తుడు తను గొప్పవాడేం కాదండి, నేనే మీలాంటి వాడిని. అయితే నా జీవితంలో సంఘ భారం పట్ల ఆయన నేను నీ నిమిత్తం ప్రార్థన విషయంలో ఎంతగా పోరాడుచున్నాను. బట్టలు లేవు నాకు, చలితో దిగంబరత్వంతో బాధపడుతున్నాను, కష్టం. ఈ మాటలు ప్రతి క్రైస్తవుడికి గుచ్చుకోవాలి. తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసాలతో ఉంటున్నాను ప్రభువా. చలితో ఉంటున్నాను, దిగంబరత్వంతో ఉంటున్నాను. అందరూ సంతోషంగా ఉంటున్నారు, నాకే ఎందుకు ఈ శ్రమ? సంఘమంతటి కొరకు నేనెందుకు చింతపడాలి? ఈ భారం నాకెందుకు కలగాలి? దినదినము నాకెందుకు కలుగుతుంది? నేను మీలాంటి వాడిని కాదా? నేనెందుకు రాత్రింబగళ్ళు సముద్రంలో గడపాలి? ఎందుకు అనేక పర్యాయాలు ప్రయాణాల్లోనూ? ఎవరండి? తన సొంత జనులు, తన సొంత సహోదరులు, కపట సహోదరులను వ్రాయబడి ఉంది. ఒకటి తక్కువ 40 దెబ్బలు 5 మార్లండి. ముమ్మారు బెత్తములతో కట్టుబడ్డాను, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాను. సరే మంచిది. ఈ మాటలన్నీ చెప్తూ ఈరోజు భగవంతుడు అంటాడు కదా, నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. యెహోవా, నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పించు ప్రభువా. నేను నీ సేవకుడును, నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము, నా ప్రాణమును బాధపరచు వారిని అందరినీ నశింపు చేయము అన్నాడు. అది పాత నిబంధన గ్రంథం. ఈరోజున మనం కొత్త నిబంధన గ్రంథంలో ఉన్నాం. పగ తీర్చుకునుట భగవంతుని పని, నీ పని కాదు. ఆయన నీకేమి ఇచ్చాడు? ప్రేమించమన్నాడు. ఎవరిని ప్రేమించమన్నాడు? నీ ముఖం మీద ఉమ్మేసేవాడిని ప్రేమించమన్నాడు. అకారణంగా నిన్ను దూషిస్తున్నాడే తనని ప్రేమించమంటాడు. నీకు హాని తలపెట్టాడే తనని ప్రేమించమంటాడు. నీ అప్పు ఎగ్గొట్టాడే తనని ప్రేమించమంటాడు.
ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది. ప్రేమ ఉప్పొంగదు. మన జీవితాల్లో నీ చిత్తం నా బ్రతుకులో నెరవేరు, నా చిత్తం కాదు. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను, ప్రేమ లేని వాడినైతే, నీ చిత్తం నెరవేర్చలేని వాడినైతే మ్రోగడి కంచును గనగనములాడు తాళములై ఉంటాను. మన జీవితాల్లో కూడా నువ్వు ప్రవచించు వరం, కృపావరం కలిగి ఉందా? మర్మములన్నీ చెప్పగలవా? జ్ఞానమంతా ఎరిగిన వాడివే ఉన్నావు. కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం ఉందా? అయితే భగవంతుడు చెప్పే మాట, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను అంటాడు. బేదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చేసిన, కాల్చబడుటకు నా శరీరం అప్పగించిన, ప్రేమ లేని వాడినైతే, అనగా యేసు లేని వాడినైతే, యేసు క్రీస్తు లేని వాడినైతే నా జీవితంలో. అందుకే రాత్రి మేము ఒక మాటలు చూసాం, ఆయన్ని ధరించుకోవడం. ఆయన ధరించుకోవడం అనగా ఆయన్ని కనపడడం. ఒకవేళ ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ కపటం ఉంచుకోదు మనసులో, డంబంగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకోదు, తన సొంత కార్యాలను చూసుకోదు, త్వరగా కోపడదు, అపకారాన్ని మనసులో ఉంచుకోదు, దుర్నీతి విషయమే సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటిని తాలుకుంటుంది, అన్నిటిని నమ్ముతుంది, అన్నిటినీ పరీక్షిస్తుంది. గాడ్ బ్లెస్ అమ్మా. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుస్తాయి. వీటిల్లో శ్రేష్టమైనది ప్రేమయే, అనగా యేసుక్రీస్తు వారే. నాయనా, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. గాడ్ బ్లెస్ you అమ్మా. దేవుడు మన వినికిడిలో పరిశుద్ధ వాక్యమును దీవించును గాక.